అండి. విమానం కూలినటువంటి విధానంలో మాత్రం పలు అనుమానాలు అయితే ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి. దానిపైన సోషల్ మీడియాలో ఎవరికి వారుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి వాళ్ళు, ఇతరమైనటువంటి ఇన్ఫర్మేషన్లు వీటన్నింటినీ కూడా క్రోడీకరించి చూస్తే దర్యాప్తు సంస్థలకు ఒక ఇన్ఫర్మేషన్ అంటూ దొరికింది. దీనిపైన ఒక ప్రయాణికుడు కూడా ఆ విమానంలో నేను ప్రయాణించాను, ఏసీ పనిచేయటం లేదు, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కూడా సరిగా లేవు, నేను ఒక వీడియో తీశాను, ఆ వీడియోను పోస్ట్ చేశాను, ఆ వీడియో కూడా చాలా కొన్ని లక్షల మంది చూశారు. కానీ దానికి విమానం దిగేదానికి సంబంధం ఏమీ లేదు. విమానం దిగాక దానికి సంబంధించి అన్నీ కూడా క్లియర్ చేసేస్తారు. మొ ఇది మొదటి విషయం అయితే. కానీ ఇక రెండో విషయం ఏంటి, విమానం ఎగురుతున్నటువంటి సమయంలో, విమానం పైకి లేచేటటువంటి సమయంలో అందులో సరిగా ఏవి పని చేయటం లేదని, సౌకర్యాలు లేవు అన్నటువంటి విధంగా ఇది ప్రధానంగా రెండో పాయింట్. అయితే అందులో ఎక్స్పీరియన్స్డ్ పైలట్లు ఉన్నారు, పొరపాటు అయితే రాదు. అంటే మేడే అని ఇచ్చారని అంటే సంథింగ్ ఎక్కడో ఏదో తేడా కొడుతుందని. ఇంకోవైపున వెళ్ళి కూలింగ్ వచ్చేటప్పటికి అక్కడ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా జనావాసాలు, అక్కడ కాలేజీలు, ఆ కాలేజీతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ పైన, బిల్డింగ్ల పైన పడింది. దాని కారణంగా విమానంలో రెండు వందల ముప్పై మంది మరణిస్తే ఇంకా బయట చనిపోయినటువంటి వారి సంఖ్య ఎంత ఉంటుంది అనేటటువంటిది ఆ శిథిలాలు తొలగిస్తే కానీ తెలియదు. ఆ కాలేజీకి సంబంధించినటువంటి దాంట్లో పది మంది చనిపోయారని, యాభై మందికి పైగా గాయాలయ్యాయని ఆ కాలేజీకి సంబంధించినటువంటి మెడికోలు చెప్తున్నారు. ఇంకా ఇది ఈ రెండో విషయం అయితే, ఇంకా మూడో విషయం ప్రధానంగా కుట్ర భాగం ఇందులో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఫన్ను స్టేట్మెంటు, ఈయన అంతకు ముందు కూడా స్టేట్మెంట్లు ఇచ్చేవాడు, ఆ క్యాచ్ చేసుకునేటటువంటి వాడు. ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు స్టేట్మెంట్లు ఇస్తారు, దాన్ని ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, అది ఒక ఎత్తు. ఇది ఎలా ఉంటే ఇంకా అమెరికన్ సిఐఏ మాజీ సిఐఏ ఏజెంట్ ఒక ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మాత్రం ఇప్పుడు బాగా ప్రధానంగా వైరల్ అవుతుంది. ఇప్పుడు దేశానికి, భారతదేశానికి వ్యతిరేకంగా పెద్ద కుట్ర జరుగుతుంది అని తను చేసినటువంటి ట్వీట్ ప్రధానంగా చర్చకు తావిచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో దీనికి సంబంధించి కుట్రకు డిజైన్ అయ్యింది, దానివల్ల భారతదేశంలో సంథింగ్ లేజర్ జరిగేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటి పాయింట్ మెన్షన్ చేశారు సారా ఆడమ్స్. ఈమె దీనిపై మూడు ట్వీట్ల దాకా చేశారు. ఇప్పుడు అవి సంచలనంగా మారాయి, దేశవ్యాప్తంగా కూడా చర్చకు తావిస్తున్నటువంటిది. పది శాతం హ్యూమనిటేరియన్, అలాగే తొంభై శాతం వాక్ హోల్డ్ అంటూ లెక్కలు చెప్పుకొస్తూ the Indian attack is be planned in and a tube camp in south అన్నటువంటి పాయింట్ను ఆమె హైలైట్ చేసుకొచ్చారు. ఇప్పుడు అవి ప్రధానంగా చర్చకు తావిస్తున్నటువంటి విషయం. ఏం జరుగుతుందో, ఇందులో ఏ విధంగా కుట్ర ఉన్నదో అన్నది బయటపడుతున్నటువంటి పరిస్థితి. నమస్తే.